Welcome to Mandas Kitchen. నేను మీ నరేందర్. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా మీకు? సోయా చంక్తో కట్లెట్ ఏ విధంగా చేసుకోవాలి, ఆ కట్లెట్ ప్రోటీన్స్ చాలా బాగుంటాయి, అది మీకు ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను రండి. ఇప్పుడు మనం నీళ్లు వేడి చేస్తున్నాం కదా, ఆ వేడి అయ్యే లోపల మనము కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. సోయా చంక్ ఒక పెద్ద కప్పు, ఒక కప్పు పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, గ్రీన్ పీసు, బఠానీ, క్యారెట్ ఇవన్నీ వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇది హై ప్రోటీన్ రిచ్ ఉంటుంది. ఇది దీన్ని పిల్లలు కానీ సాయంత్రం పెద్దవాళ్ళు కానీ కూర్చొని ఒక టమాటా పచ్చడిలో వేసుకొని ముంచుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. తర్వాత ముఖ్యంగా చెప్పేది ఏంటంటే షుగర్ పేషెంట్స్కు షుగర్ అనేది పెరగదు. ఎందుకంటే చుంకితోటి ఆలుగడ్డ వేసి చేసి చూపించారు, నేను వేరే వాళ్ళు చూశాను నేను. ఆ ఆలుగడ్డ వేస్తే మళ్ళీ మనకు కార్బ్సే అయితే అవి, అందువల్ల మేము పెసరపప్పు వేసి దీన్ని మోల్డ్ చేసి చేస్తున్నాము. ఇది చాలా బాగుంటుంది, మీరు చూడండి. దీన్ని నీళ్ళు వేడైనాయి కదా, ఇప్పుడు దీనిలో ఈ వేడి నీళ్ళు పోసేసుకుందాం. పోసేసుకొని కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది దీనికి. టెన్ మినిట్స్ నానబెట్టేసి పెట్టుకోవాలి. నానబెట్టేసేసి తర్వాత మళ్ళీ ఈ నీళ్ళని తీసేసి బాగా పిండేసి పక్కకు పెట్టుకుందాం. ఈ పెసరపప్పుని ఏంటంటే మొత్తం మనం దీనిలో మైల ఏమైనా ఉంటే, మురికి ఏమన్నా చెత్త ఏమన్నా తీసి మొత్తం కడిగి క్లీన్ చేసి వాటర్ పోసేసి పెట్టాము. ఇప్పుడు దీన్ని ఒక కరెక్ట్గా టెన్ మినిట్స్ ఉడకబెట్టి పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు పెసరపప్పును ఈ విధంగా మనం స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని ఉడకబెడదాము. ఇది ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని తీసేద్దాం. ఇది కరెక్ట్ పది నిమిషాలు అయిపోయింది కదా, ఈ వేడి నీళ్ళు పోసి ఇప్పుడు దీని నీళ్ళను మనం తీసేద్దాం. ఇప్పుడు దీన్ని దీనిలోకి వెళ్ళి తీసేసి మనం చేతితో దీన్ని గట్టిగా పిండి ఇట్లా ఇట్లా పిండేస్తే నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి అన్నట్టు. వెళ్ళిపోయిన తర్వాత మనం నీళ్ళని ఇట్లా పడబోసుకుంటూ దీనిలో వేసేసుకుందాం ఇట్లా. ఇప్పుడు దీన్ని మనము చేతితో ముక్కలు ముక్కలు కూడా ఇట్లా చేసేసి చేసుకోవచ్చు. గ్రైండింగ్ గ్రైండింగ్ వేసేస్తే ఏంటంటే మొత్తం ఇట్లా మొత్తం ఇప్పుకున్నట్టు అవుతుంది అన్నట్టు. అందువల్ల గ్రైండింగ్ చేసేసుకుందాం, అది బెటర్. అంటే జ ఎట్లా అంటే మనము ఇట్లా పీసులు చిన్న చిన్న పీసులాగా రావాలి, అంతేగాని బాగా పెద్దగా ఇట్లా తుక్కు తుక్కు మొత్తం గ్రైండ్ చేసి అట్లా చేయొద్దు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఏంటంటే ఇట్లా ఇట్లా ఉండాలి. ఇట్లా కాకుండా ఎక్కడన్నా ఒక పీస్ ఇట్లా మిగిలిపోయింది అనుకో, దాన్ని కొంచెం చేతితో ఇట్లా ఇట్లా అనేసుకుంటే సరిపోతుంది అది. ఇవి ఏంటంటే మంచి హెల్తీ ప్రోటీన్. ఇది ఎంత హెల్తీ ప్రోటీన్ అంటే ఇప్పుడు బయట మనం చేసుకునే దానిలో కార్న్ స్టార్చ్ చేస్తారు, మైదా వేయచ్చు, ఇంకేదైనా పౌడర్లు మిక్స్ చేయొచ్చు, బయట కొనుక్కొచ్చే రెడీమేడ్ మసాలాలు కలుపుతారు. అవన్నీ ఏది లేదు, మనం ఇంట్లో ఏముందో దాంతోనే మనం చేస్తాం. దీనిలో ఏంటంటే పెసరపప్పు మనం బైండింగ్ కొరకు పెసరపప్పు వాడాము. పెసరపప్పు కూడా అది కార్బోహైడ్రేట్స్ ఉండదు దానిలో, ఎందుకంటే ప్రోటీనే ఉంటుంది కంప్లీట్. కాబట్టి ఆ ప్రోటీను ఈ ప్రోటీన్ కలుపుకొని మనం చేస్తే పిల్లలకు హెల్త్ మంచిది, హెల్త్ గట్టి కూడా మంచిగా అవుతుంది. తర్వాత షుగర్ పేషెంట్లకు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రం పూట స్నాక్ లాగా తినొచ్చు, షుగర్ పెరగదు దీంతో. ఇది చాలా బెటర్ అన్నట్టు. అంటే మైదా వాటి వాటిలలో కార్న్ స్టార్చ్లలో ఉంటాయి అవి, ఏది మన కార్బోహైడ్రేట్స్ దీనిలో ఉండదని కాదు, కాకపోతే ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కంటే ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది దీనిలో. ఇది హెల్త్కి చాలా మంచిది. అందుకే ఇటువంటి చేసుకొని మీరు సాయం సాయంత్రం తింటే చాలా బెటర్. ఇది పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. దాంతోపాటే వెల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, ఈ విధంగా మొత్తం వేసేస్తున్నాను ఇందులో. దీంతోపాటు ఆవాలు జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర మనం ఒక హాఫ్ టీ స్పూను, తర్వాత ఆవాలు కూడా హాఫ్ టీ స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది వీటికి. ఈ విధంగా మంచిగా మంచి కలర్గా ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆనియన్ కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం, ఆనియన్ కూడా వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకుందాం. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి paste one and half teaspoon వేసుకోవాలి. One and half teaspoon వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పచ్చివాసన రాకుండా మొత్తం ఆయిల్లో దీనిలో ఫ్రైలో మంచిగా కలపాలి దీన్ని. ఇప్పుడు మనము క్యారెట్, గ్రీన్ పీసు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీనిలో వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మంచి ఆయిల్లో ఫ్రై కావాలి. ఫ్రై అవుతేనే దీనికి టేస్ట్ ఉంటుంది, లేకుంటే అంత పచ్చి పచ్చి వాసన రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కట్లెట్ కాబట్టి. పప్పు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది, ఇప్పుడు సరిపోతుంది. ఇది స్టవ్ ఆర్పేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది కదా ఆయిల్లో, ఆయిల్లో ఫ్రై కొంచెం అయింది కాబట్టి ఇప్పుడు మన సోయా చంక్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఈ పౌడర్ దీన్ని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని దాన్ని కలుపుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలో మళ్ళీ సాల్ట్ను కారం వేసుకోవాలి. మనకు కారము అల్లము ఇవన్నీ ఏమేమి ఉందో మనం అవన్నీ వేసుకుందాం. అవి రెండు టేబుల్ స్పూన్ల కారం కారపొడి వేస్తున్నాను. ఒక one and half teaspoon salt. దీనిలో ఇంకా గరం మసాలా కూడా, గరం మసాలా ఏంటంటే ఒక ఇది వన్ టీ స్పూన్. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా కలుపుకుందాం దీనిలో.
దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మనం పెసరపప్పును మొత్తం గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం. ఈ గ్రైండింగ్ చేసింది ఇప్పుడు దానిలో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని గ్రైండింగ్ చేసింది పెసరపప్పును మొత్తం దీనిలో వేసేసుకుందాం. దీనిలో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి మనము కట్లెట్ లాగా తయారు చేసుకొని ఆయిల్లో ఫ్రై చేద్దాం. వీటిని ఈ విధంగా మొత్తం దీన్ని కలిపేసుకుందాం. కలిపేసుకుంటే ఇది మొత్తం బైండింగ్గా కూడా మన పెసరపప్పు పనిచేస్తుంది దీనికి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇప్పుడు దీన్ని చేయితో మంచిగా పిసికేయాలి. దీన్ని చేయితో పిసికేసి అంతా ఎవ్రీథింగ్ ఇది బాగా మిక్స్ చేసుకొని ప్యాటీస్గా చేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనం ఇది మనం పెసరపప్పును అది వేసుకున్నాం కదా, దానిలో ఒక నాలుగు టీ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుంది. దీనిలో కలర్ వచ్చి అప్పుడు ఏమైందంటే శనగపిండితోటి మనకు మంచి కలర్ వస్తుంది. తర్వాత ఇచ్చుకపోదు అన్నట్టు మంచిగా మంచిగా బైండింగ్ పెసరపప్పు ఈ శనగపిండి కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఈ విధంగా మొత్తం మంచిగా పిసికేయాలి దీన్ని ఎక్కడికక్కడికి, ఎందుకంటే అంత మిక్స్ బాగా మిక్స్ కావాలి. బాగా మిక్స్ అయితే ఇప్పుడు మనం అన్ని మసాలాలు వేసాం, అవన్నీ వేసాం కదా, అవన్నీ కూడా దీనిలో మిక్స్ అయిపోయి మంచిగా మనము ఈ విధంగా మనం ప్యాటీస్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఏంటంటే ఒక ముద్దలాగా వేసేసుకొని ఇట్లా చేసేసుకొని దీన్ని మనం చేతిలో వేసేసి ఇట్లా ప్యాటీలాగా చేసేసుకొని మనం ఇట్లా అన్నీ చేసి పెట్టుకొని తర్వాత ఆయిల్లో మనం ఫ్రై చేద్దాం. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇది ఇది ఇట్లా చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో దీన్ని అటు ఇటు ముంచేస్తారు. అది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి ఇవి. అందువల్ల కార్బోహైడ్రేట్స్ ఉండద్దు అనుకొని మంచి హెల్తీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా మనం చేస్తున్నాం. ఈ విధంగా ముద్దలు చేసుకుంటూ మనం ఈ విధంగా అన్ని కట్లెట్ లాగా మనం అన్నీ చేసేసి పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇది ఎందుకు మనం దీన్ని చిన్న కొంచెం నూనె వేసుకొని మనం మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు కింద మీద వేసేసుకొని. అట్లా కాకుండా డీప్ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్లో మనం దాన్ని ఫ్రై చేసుకోవచ్చు. లేదు వద్దు అనుకుంటే మాత్రం మనము దానిలో మన మన ఫ్రైయర్లో కూడా వేసి మనం ఎయిర్ ఫ్రైయర్లో కూడా వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం ఆయిల్లో మనం చేసుకుంటేనే చాలా బాగా బాగుంటుంది టేస్ట్. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ అయినా కానీ మనము ఏం కాదు. ఏంటంటే కోల్డ్ ప్రెస్ పీనట్ ఆయిల్ వాడతాం ఎక్కువ కాబట్టి మనకు అది ఏం కాదు. అది మీరు కూడా దానిలో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది చేతులకు ఇట్లా అతుకున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం మన నీళ్ళ తడిని మనం ఇట్లా అరిచేతులలో రాసుకుంటే ఇది అతుకోదు మనకు. అట్లా కూడా చేసుకోవాలన్నట్టు. కొంచెం తడి ఉంటే ఏమవుతుందంటే చాలా బాగా వస్తుంది. ఇట్లా ఇట్లా మంచిగా మనం మనం ఇట్లా చేసేసుకొని దీన్ని ఇట్లా ఫ్రై చేసేసుకొని ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా అన్నీ చేసుకొని మొత్తం చేసుకున్న తర్వాత మనం ఫ్రై చూపిస్తాను మళ్ళీ మీకు. చూసారుగా ప్యాటీస్ ఏ విధంగా వచ్చాయో.
చూస్తేనే తినాలనిపిస్తుంది కదా మీకు, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. నేను ఏది చేసినా ఈజీ వేలో చేస్తాను కాబట్టి మీరు అందరికీ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. అంటే మనం ఏది చేసినా ఈజీ వేలో హెల్తీ ఫుడ్ చేస్తాను నేను ఎప్పుడు కూడా. అది అన్ని విధాలా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మనము రెండు పెట్టాము, ఒకటి షాలో షాలో ఫ్రైకి ఒకటి చేసాము, డీప్ ఫ్రైకి ఒకటి చేసాము. రెండు కూడా కోల్డ్ ప్రెస్ ఆయిలే వాడుతున్నాము. ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్లో మనం ఇప్పుడు దీనిలో కాల్చి ఎట్లా ఉంటుందో చూద్దాము, దానిలో కాల్చి ఎట్లా ఉంటుందో చూద్దాం మనం. ఇప్పుడు దీనిలో మనం వేసేసుకుందాము. ఇది షాలో ఫ్రై అంటారు. షాలో ఫ్రై అంటే తెలుసు కదా, కొంచెమే లైట్గా నూనె వేసి దానిలో మనము ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మొత్తం వేసుకొని ఇటు మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మళ్ళీ మార్చుకుందాం. దీన్ని ఎప్పుడు కానీ మీడియం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఎక్కువ మంటతోటి పెట్టామనుకో తొందరగా కింద అడుగంటిపోతుంది, లోపల ఉడకవు. చూశారు కదా ప్యాటీస్ ఏ విధంగా వస్తున్నాయో, సూపర్ వస్తున్నాయి ప్యాటీస్. టెస్ట్ చేసి చూసాము, చాలా సూపర్ ఉంది. ఇది షాలో ఫ్రై అంటారు. అంటే కొంచెం లైట్ నూనె వేసుకొని కింద మీద మంచిగా కాలవడం అంతే. ఇది ఇది షాలో ఫ్రై. ఈ విధంగా మనం ఒక టూ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసామనుకో లోపలికి వెళ్ళి కూడా ఉడికిపోతుంది అది. వీటిని తీసేసుకుందాం. దీన్ని ఈ విధంగా మనము డీప్ ఫ్రై చేసుకున్నాం చూడండి. డీప్ ఫ్రై చేసుకున్నా ఏ విధంగా వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి ఇవి. ఇప్పుడు రెండో వాయి దీని మీద నేను షాలో ఫ్రైలో చేస్తున్నా, దీనిలో బాగా వస్తున్నాయి ఇవి. ఆ డీప్ ఫ్రై తినే కంటే ఆయిల్ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేదానికంటే దీనిలోనే బెటర్ అనిపించింది, అందుకే ఇప్పుడు దీనిలోనే మొత్తం వేస్తాను. చూశారు కదా ప్యాటీస్ ఎంత ఈజీగా చేసేసామో, సూపర్గా ఉంటాయి ఇవి. ఈ పచ్చళ్ళు వేసేసుకొని మనం ఈ విధంగా కొంచెం దీనిలో పచ్చళ్ళలో కొంచెం కారం మిక్సింగ్ చేసుకొని సూపర్ సూపర్ అంటే సూపర్. ఇది చాలా బాగుంటుంది. మీ అందరూ పిల్లలకు స్నాక్స్ లాగా వాడ వాడచ్చు, పెట్టచ్చు. తర్వాత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా దీనికి హెల్తీ పరంగా చాలా మంచిది. ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది తినొచ్చు మీరు అందరూ, మంచిది. ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then sign up me Narender.